అందరికీ శుభోదయం. హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము అమ్మాయి బొమ్మకి చుక్కలు కలపడం అర్థమవుతుందా? ఈరోజు సృజనాత్మకతలో భాగంగా ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు అమ్మాయి బొమ్మకు కొన్ని మీకు ఇచ్చినటువంటి బుక్స్ అందరి దగ్గర ఉన్నాయి కదా. ఆ పెన్సిల్ ఒకసారి చూపించండి అందరూ. అందరికీ ఉన్నాయి లేదా పెన్సిల్స్ చూపించండి. ఉన్నాయి కదా. మీ ముందర ఒక బుక్ ఉంది కదా. బుక్ ప్రతి 35వ పేజీ అందరూ కూడా దగ్గరకు పెట్టుకొని ఇక్కడ అమ్మాయి చూడండి, కింద ఫ్రాకు, పైన జాకెట్ ఉంది. పైన ఏమిది, ఏమంటారు దీన్ని? కిరీటమా? చేతిలో ఏముంది అమ్మాయి చేతిలో? Very good. ఏముంది అమ్మాయి చేతిలో? డౌ. డౌ ఉందా? జాయిన్ the dots, curved lines అంటే చుక్కలు కలపండి. పెన్సిల్ అందరూ తీసుకోండి. పెన్సిల్ తీసుకొని ఓపెన్ చేయండి బుక్లో. తల ఉంచుకొని నీట్గా ఇక్కడ చూడండి, ఫస్ట్లో చుక్కలు నీట్గా కలపాలి. అశ్విత్, నితీష్ కలపాలి చుక్కలు కరెక్ట్గా. చూడండి ఇట్లా ఫస్ట్ స్టార్ట్ ఇక్కడ నుండి దో ఇట్లా కలపాలి. నెక్స్ట్ సెకండ్ లైన్ కలపాలి. మెల్లిగా నాన్న, మెల్లిగా కలపాలి. అశ్విత్ కలుపుతున్నావా? ఆ పప్పు కలపాలి. దో నెక్స్ట్ మూడో లైన్, మూడో లైన్లో కూడా చూడండి కలపండి చుక్కలు. అది ఫ్రాక్కి. వెరీ గుడ్, కలపాలి. అశ్విత్, నితీష్, అమ్మో మాట్లాడకూడదు, మాట్లాడకూడదు.
కన్నడ అయిపోయింది.
ఓ రాయి ఇంకా ఇదో చుక్కలు. నెక్స్ట్ చుక్కలు కలుపుతున్నారా? నాదైతే కంప్లీట్ అయిపోయింది చూడండి. నేను ఉండ నువ్వు పెట్టుకో. నేను నీట్గా కలిపాను చుక్కలు. కలపండి. విలాస్ పెట్టుకో, ఇదే పెట్టుకో. చూస్తున్నారా? కలుపుతున్నావా? Very good. నువ్వు ఇక్కడ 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 దీన్ని కలుపు, కలుపు, దీన్ని కలుపు, కలుపు, నువ్వు కలుపు, బాగా కలుపు. కలుపుతున్నారా? వచ్చిందా మీకు? ఎవరు కలపలేదు? కరెక్ట్గా ఎవరు కలిపారు? అది వద్దాం, అట్టే పెట్టుకో, అక్కడే పెట్టుకో, పెట్టుకోవాలి. నేను వస్తాను. ఎవరైతే చుక్కలు కలుపుకున్నారో, ఎవరు ఆ యొక్క అమ్మాయి ఫ్రాక్ చుక్కలు ఎవరు కలపలేదో చూస్తాను నేను. నేను వస్తాను. కలపండి, కలుపు పెట్టు మా బుక్ కింద పెట్టాను, బుక్ పెట్టు. Very good, very good. ఇక్కడ ఇక్కడ ఇట్లా Very good, very good. నీది ఎక్కడ పప్పు? ఇక్కడ, ఇక్కడ. ఇది కలుపు, చుక్కలు కలుపు. Very good. Ashwith, నీ పెన్సిల్ ఎక్కడ? ఇట్లనా? కలపాలి, కలపాలి. కూర్చో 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 బంగారు, నువ్వు కూర్చో. చుక్కలు కలుపు, కలపండి. కలుపుతున్నారా? Very good, very good, very good, very good. కలపాలి. కలిపేశారా చుక్కలు? అయిపోయిందా? Very good. కరెక్ట్గా చూడాలి. ముందుకు రావాలి, ముందుకు రావాలి, ముందుకు రావాలి. దీని రాయ్. ఇక్కడ చుక్కలు కలుపు, కలుపు, కలపమ్మా, కలుపు, కలుపు నాన్న. కలపండి. అయిపోయిందా? అందరిది కంప్లీట్ అయిందా? ఇప్పుడు అమ్మాయి బొమ్మకి మనం అది కింద ఫ్రాక్ కదా, అంటే మిడ్డీ కదా. Very good. అందరూ క్లాప్ కొట్టండి. సార్ రండి.